very clever also thank you so much kriti and wish you good luck and now uh, i request skn garu to speak he is cult as i said like cult producer cult speaker okay. Okay. amazing cult speeches thank you pan india media for traveling from so long and hearing to be here in the the raj celebration i thank uh, because i came from media background ఐ వుడ్ లైక్ టు ట్యాంక్ ఈచ్ అండ్ ఎవ్రీ జర్నలిస్ట్ ఎవ్రీ రిపోర్టర్ ఎవ్రీ ఫోటోగ్రాఫర్ హూ ట్రావెల్ ఫ్రమ్ సో లాంగ్ లవ్ యు ఇక మా ఓన్ లాంగ్వేజ్లోకి వెళ్ళిపోతా డిక్షనరీలో అంతా నేర్చుకున్నా సో ఈ సినిమా అనేది పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ విశ్వప్రసాద్ గారి విజన్ దే దిస్ ఫ్యాక్టరీ ప్రొడ్యూసర్డ్ many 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 films up to 50 films they gave many gems and they introduced many many people they give chances to many talented artists irrespective of their market and so this is their biggest film i wish mr garu and my sister kriti a very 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 huge hit with uh, taraja saab because a ఒక్కసారి బుక్ మై షో డిస్టిక్ యాప్స్ ఓపెన్ చేయగానే ఆ ట్రెండింగ్ చూస్తే అర్థమైపోతుంది ఇది ఒక మైండ్ బెండింగ్ ఓపెనింగ్ రాబోతుందని సో అలాగే నా మై చైల్డ్హుడ్ బటీ డైరెక్టర్ మారుతి గారు సో ప్రభాస్ గారిని అందరూ ఒక కోణంలో చూపిస్తే ఆయన వేరే కోణంలో చూపించారు సో ఆయన విజన్ ఏంటి ఆయన యొక్క థాట్ ప్రాసెస్ ఏంటనేది రేపు రాజాసాబ్ ప్రివ్యూస్ రేపు ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతాయి అవి నిరూపించేస్తాయి ఎందుకంటే ఆయన ఎంత కష్టపడ్డాడో ఎన్ని రాత్రులు నిద్రపోలేదో ల్యాబ్లోనే ఎన్నిసార్లు అలా పడుకుని పోయాడో నాకే తెలుసు సో నా స్నేహితుడు మారుతి గారికి చాలా చాలా పెద్ద హిట్ రావాలని కోరుకుంటున్నాను అండ్ తమన్ గారు తమన్ గారు వచ్చేపాటికి వై హి ఈజ్ ఎఫిషియంట్ వై హీ సఫిషియంట్ వై హీస్ డిఫరెంట్ ఫర్ ఎనీ ఫిల్మ్ అనేది రేపు తమన్ తాండవం చూస్తారు నేను నిన్న డీటెయిల్స్లో జరుగుతున్నప్పుడు కొన్ని కొన్ని బిట్స్ అండ్ పీస్లో చూస్తున్నప్పుడు ఏ జనం లేనప్పుడు ఒక పది మంది ఉన్న రూమ్లోనే నాకు గూస్ వంశ వచ్చింది అంటే ఐ కెన్ అమెజన్ ఓల్డ్ వైడ్ థియేటర్స్ టుమారో అండ్ రెద్దీ గారు ఈ హెర్ బిగ్ టికెట్ ఫస్ట్ బిగ్ టికెట్ ఫిలిం అండ్ నిధి గారు చాలా బాగా పెర్ఫామ్ చేశారు సో అలాగే ఇక్కడ లేని మాళవిక గారు అందరికీ కూడా ఈ సినిమా పెద్ద బ్రేక్ ఇవ్వాలని కోరుకుంటున్నాను అలాగే ఈ పండక్కి రిలీజ్ అవుతున్న అన్ని సినిమాలు మెగాస్టార్ గారి సినిమా విక్టర్ వెంకటేష్ గారి సినిమా నీలరాపడి గారి మనశంకర ప్రసాద్ రవితేజ్ గారి సినిమా శర్వానంద్ గారి సినిమా నవీన్ పోల్ శెట్టి గారి సినిమా అన్ని సినిమాలు ఎందుకంటే మా డార్లింగ్ ప్రభాస్ గారు చెప్పినప్పుడు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలని కోరుకోవాలి అలాగే ఇంకొక ముఖ్య ఇది ఇది కూడా చెప్పాలనుకుంటున్నాను ఈ పండగకి అన్ని థియేటర్స్ అన్ని సినిమాలు వస్తున్నప్పుడు థియేటర్స్ కొన్ని ఇది అవుతుంటాయి విశ్వప్రసాద్ గారు ఆయన సినిమా మిరాయ్ బాగా ఆడుతున్నప్పటికీ వేరే సినిమాలు వస్తున్నాయి ఎప్పుడు ఆయన సినిమాని తీసేసి కూడా వేరే ఓజీకి అన్ని సినిమాలకి ఆక్యుపెన్సీ ఇచ్చారు అంత గుడ్ హార్ట్ అలాంటిది ఆయన సినిమా వస్తున్నప్పుడు తెలుగు సినిమా మార్కెట్ పాన్ ఇండియాకి ఎక్స్పాండ్ అవ్వడానికి మొదటి కారణమైన ప్రభాస్ గారు ఐదేళ్ల పాటు ఆయన ఒక సినిమా మీద పనిచేశారు అలాంటి ప్రభాస్ సినిమా ప్రభాస్ గారు సినిమా వస్తున్నప్పుడు ఇండస్ట్రీ పెద్దలందరూ కూడా కోఆపరేట్ చేస్తారని అలా కోఆపరేట్ చేసిన వారందరి పేర్లు కూడా ఈ పండగయ్యాక నేను చెప్పాలనుకుంటున్నాను ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో అందరి పేర్లు కూడా ఉండాలని కోరుకుంటున్నాను ఎందుకంటే నాకు ఒక థియేటర్ ఇస్తే వంద సార్లు చెప్పుకుంటాను ఒక థియేటర్ లేకపోతే రెండు వందల సార్లు చెప్తాను అది నా నైజం ఏంటో తెంక్ యూ థ్యాంక్ యూ సో అందరూ ప్రభాస్ గారి ఫ్యాన్స్ అందరూ ట్రెండ్ చేస్తున్నారు బుకింగ్స్ ఎప్పుడు పోతే బుకింగ్ ఒక పాన్ ఇండియా సినిమాకి జివో ప్రాబ్లమ్స్ అలా చాలా చాలా ఉంటాయి అవన్నీ ఇదైపోయి రేపు రాత్రి ఎయిట్ ఫార్టీ ఫైవ్ పిఎం తర్వాత అందరం మాట్లాడుకునేది ఒకటే ప్రభాస్ గారి పెర్ఫార్మెన్స్ పిఎంఎఫ్ విజువల్ గ్రాండియర్ మారుతి గారి టేకింగ్ తమన గారి షేకింగ్ మన ముగ్గురి హీరోయిన్స్ గ్లామర్ ఈ సినిమాకున్న గ్రామర్ థ్యాంక్ యూ అండ్ బిఫోర్ ఐమ్ లీవింగ్ ప్రతిసారి ప్రతి సంక్రాంతికి పందెం కోళ్ళ మీద వేస్తారు ఈ సంక్రాంతికి పందం డైనోసార్ మీదండి బికాస్ ఈస్ గోన్ నా గివ్ యూ ద బ్లాస్ట్ థ్యాంక్ యూ ఆల్ థ్యాంక్ యూ ఎస్కేన్ గారు దట్ వాస్ పర్ఫెక్ట్ స్పీచ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ క్రియేటివ్ ప్రొడ్యూసర్గా ఉన్న మీకు కూడా బిగ్గెస్ట్ సక్సెస్ అందుతుంది దాన్ని విట్నెస్ చేయబోతున్నారు జాన్ నైన్త్కి